ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇప్పుడు మనం 82వ SOUNDARYA LAHARI శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ముందుగా గంగాస్తుతిలో చివరి శ్లోకం ఫలశ్రుతి. గంగాస్తోత్రమిదం గంగాస్తోత్రమిదం భవసారం వాంఛితఫలదం విమలం సారం. గంగాస్తోత్రమిదం భవసారం వాంఛితఫలదం విమలం సారం శంకరసేవక శంకరరచితం పఠతి సుఖీస్తవ ఇతి చ సమాప్తః. గంగాస్తోత్రమిదం భవసారం వాంఛితఫలదం విమలం సారం శంకరసేవక శంకరరచితం పఠతి సుఖీస్తవ ఇది చ సమాప్తః. ఈ గంగా స్తోత్రాన్ని పరమేశ్వరుడు యొక్క సేవకుడైనటువంటి శంకర భగవత్పాదుడు శంకరులు రచించారు. దీన్ని పఠించడం వల్ల మనోవాంఛాభివృద్ధి జరుగుతుంది. ఈ లోకంలో ఉన్నంత వరకు సుఖంగా ఉంటారు. ఈ లోకం విడిచిన తర్వాత మోక్షం లభిస్తుంది అని చెప్పారు శంకర్ల వారు. గంగా స్తోత్రమిదం భవసారం వాంఛిత ఫలదం విమలం సారం శంకర సేవక శంకర రచితం పఠతి సుఖీస్తవ ఇతి చ సమాప్తః. ఇది శ్రీమద్ శంకరాచార్య విరచితం గంగా స్తోత్రం సంపూర్ణం. ఇప్పుడు మనం అద్భుతమైనటువంటి 82వ లహరిలో ప్రవేశిస్తున్నాం. అమ్మవారి యొక్క సౌందర్య విలాసాన్ని ఎంత అద్భుతంగా వర్ణిస్తున్నారండి. కరీంద్రాణాం శుండాన్ కనక కదళీకాండపటలీ ఉభాభ్యామూరుభ్యాం ఉభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధ కరికుంభద్వయమపి కరికుంభద్వయమసి. కరీంద్రాణాం శుండాన్ కనక కదళీకాండపటలీం ఉభాభ్యామూరుభ్యాం ఉభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధ కరికుంభద్వయమసి. విధిజ్ఞే గిరిసుతే శాస్త్రార్థం తెలిసినటువంటి ఓ పర్వతరాజకుమారి, భవతి మీరు కరీంద్రాణం గజరాజుల యొక్క శుండాన్ తొండములను కనక కదళీకాండపటలీం బంగారు అరటి చెట్ల యొక్క మొదళ్ల సముదాయాలను ఉభయం అపి ఈ రెండిటినీ కూడా ఉభాభ్యాం ఊరుభ్యాం మీ యొక్క ఊరు భాగముల చేత నిర్జిత్య జయించి సువృత్తాభ్యాం వృత్తాకారంలో ఉన్నటువంటి పత్యుహు మీ భర్త అయిన పరమేశ్వరుడి యొక్క ప్రణతి కఠినాభ్యాం అంటే ఆ స్వామివారికి రోజు నమస్కారం చేత గట్టిపడినటువంటి జానుభ్యాం మోకాళ్ల చేత విబుధ కరికుంభద్వయం దేవతల ఏనుగైనటువంటి ఐరావతం యొక్క కుంభముల జంటను నిర్జిత్య అసి జయించి ఉంటారు. అద్భుతమైనటువంటి అలంకారం, రూపకాలంకారం, ఉపమాలంకారం కూడా. శాస్త్రార్థాలు తెలిసినటువంటి జగన్మాత, గజేంద్రముల యొక్క తొండములు, బంగారు అరటి చెట్ల యొక్క స్కంధములు, ఈ రెండింటినీ కూడా, స్కంధం అంటే మానుభాగం, ఈ రెండింటినీ కూడా మీ ఊరు భాగ సౌందర్యంతో జయించి మీ భర్తకు అనుకూలురై మీ భర్త అయిన పరమేశ్వరుడికి మోకాళ్లపై కూర్చుని మొక్కడం చేత మీ మోకాళ్ళు గట్టిపడి ఎలా ఉన్నాయి? చక్కని గుండ్రని ఆ రెండు మోకాళ్ళు ఎలా ఉన్నాయంటే దేవతల యొక్క వాహనం అంటే దేవేంద్రుడి యొక్క వాహనం ఏమిటి? ఐరావతం. ఐరావతం యొక్క కుంభముల జంట దాన్ని ఓడించి ప్రకాశిస్తున్నట్టుగా అనిపిస్తోంది. అంటే అమ్మవారి యొక్క ఊరుభాగ సౌందర్యం ఏనుగుల యొక్క దంతాల కంటే, అరటి స్తంభాల కంటే ఇంకా అద్భుతంగా ఉన్నాయి. వాటిని జయించి, అంతేకాకుండా అమ్మవారి యొక్క జానుభాగాలు, మోకాళ్ళ భాగాలు ఐరావతం యొక్క కుంభముల జంట కంటే సుందరతరంగా ఉన్నదని అద్భుతంగా వర్ణించారు. కరీంద్రాణాం శుండాన్ కనక కదళీకాండ పటలీం ఉభాభ్యామూరుభ్యాం ఉభయమపి నిర్జిత్య భవతి సువృత్తాభ్యాం పత్యుః ప్రణతి కఠినాభ్యాం గిరిసుతే విధిజ్ఞే జానుభ్యాం విబుధ కరికుంభద్వయమసి. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః జగన్మాతృదేవ్యాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు.